Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అనేటువంటి కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రభువు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మరి దేవుని వాక్యం మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని ఎంతగానో సరిచేస్తుందని విశ్వాసంతో దేవుని మాటలు ధ్యానించడానికి దేవాది దేవుడు కృప చూపెడుతున్నారు. చూడండి, కీర్తన గ్రంథం 66వ అధ్యాయం 5-6 వచనాలు మనం చదువుకున్నట్లయితే, దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసెను, జనులు కాలినడకచే దాటిరి. హల్లెలూయా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఆయన ఆశ్చర్య కార్యములు జరిగించేటువంటి వానిగా మనతో ఉన్నాడు. ఆయన ఎవరి మధ్య చేస్తూ ఉన్నాడంటే నరుల ఎదుటే. మనం చూస్తూ ఉండగానే దేవుని ఆశ్చర్యకార్యములను చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. నరుల ఎడల, మనుషుల ఎడల జరిగిస్తూ ఉన్నాడు. అది కూడా మనం చూస్తూ ఉండగానే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించేటువంటి దేవుడు. ఆయనకున్నటువంటి ఒక గొప్ప నామం ఆశ్చర్యకరుడండి. పాడుకుంటాం కదా మనం, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. హల్లెలూయా. ఆశ్చర్యకరుడిగా అద్భుతాలు చేసేటువంటి దేవుడిగా మనతో ఉన్నాడు. అని ఎంతటి ఆశ్చర్యకార్యాలు చేయ సమర్థుడంటే, ఇశ్రాయేలు ప్రజలు సాగిపోతూ వెళ్తూ ఉన్న సమయంలో ఎదురు చూస్తే ఎర్ర సముద్రం, వెనక చూస్తే ఇశ్రాయేలు ప్రజలు శత్రు సైన్యం ఉన్నారు కదండి. వాళ్ళకి మార్గాలన్నీ మూసుకుపోయినాయి. వాళ్ళు మేలు పొందుకోవడానికి, వాళ్ళు రక్షించబడడానికి, వాళ్ళు కృప పొందుకోవడానికి, వాళ్ళు విడుదల పొందుకోవడానికి మార్గాలన్నీ మూసుకుపోయినాయి. అలాంటి సమయంలో కూడా ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చెప్పాడు కదా, మీరు ఊరకనే నిలుచుండి చూడండి, నా ఆశ్చర్య కార్యములు మీరు చూస్తారు అని దేవాది దేవుడు సెలవిచ్చాడు. సెలవిచ్చినటువంటి రీతిగానే ఆయన ఎర్ర సముద్రాన్ని వారు చూస్తూ ఉండగానే పాయలు చేయడం మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. నీళ్ళనంట రాశిగా నిలబెట్టాడండి మోషే. మరి మోషేకి దేవుడు ఆజ్ఞాపించాడు, ఆ యొక్క తన చేతిలో ఉన్నటువంటి కర్రని నీటి మీద చాపగా ఆ ఎర్ర సముద్రం ఏం చేయబడిందండి? అలాగా సముద్రం ఎంత పెద్దదండి సముద్రం. మనం చూస్తూ ఉంటాం సముద్రాలు, అసలు ఇటువైపు నుంచి చూస్తూ ఉంటే ఆ చివరి ఎడ్జే మనకి కనబడదు కదా. అంత పెద్ద సముద్రాన్ని దేవాది దేవుడు ఆ బలమైనటువంటి గాలులు వీచేలాగా చేసి, ఆ గాలులకి ఆ సముద్రం పాయలైపోయేలా చేసి ఆరిన నేలగా, పొడి నేలగా చేసేసారంటండి. కొన్ని ప్రాంతాల్లో, పల్లెటూరులో మనం చూస్తూ ఉంటే ఈరోజు బాగా వర్షం పడింది అనుకోండి, ఆ యొక్క మట్టి నేల ఆరడానికి ఆ రోడ్లన్నీ బురదైపోతూ ఉంటాయి. కొన్నిసార్లు మేము పరిచర్యకి వెళ్తూ ఉంటే ఆ వర్షం పడితే మాత్రం ఒక 2-3 రోజులు ఆ వీధిలో నడవడానికి ఉండదండి. ఎందుకోసమంటే అదంతా బురదైపోతూ ఉంటుంది. కానీ దేవుని ఆశ్చర్యకార్యం ఎంత గొప్పదంటే ఆ రాత్రి ఆ బలమైనటువంటి గాలుల చేత ఆ ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఆ భూమిని ఆరిన నేలగా ఆయన చేసేసాడండి. హల్లెలూయా. ఎండిన భూమిగా చేసేసాడు. ఎంత ఆశ్చర్యకరం కదా. ఆ ఇసుక నేల, ఆ బురద ఆరిపోవడం అంటే అది సాధారణమైనటువంటి విషయం కాదు. ఆయన ప్రేమించే వారికి, ఆయన బిడ్డలైనటువంటి వారికి ఆయన ఎంతటి ఆశ్చర్యకార్యాలు చేయడానికైనా ఆయన సిద్ధముగా ఉన్నటువంటి దేవుడు అని ఉదయకాల సమయం మనం గుర్తించాలి. కొంతమంది బాధపడుతూ ఉంటారు వారి యొక్క జీవన శైలిలో జరిగేటువంటి సంఘటనలు బట్టి, నాకు అన్ని మార్గాలు మూసుకుపోయినాయి, నేను నడవడానికి ముందుకు వెళ్ళటానికి నాకు ఏ ఆధారం నాకు కనబడట్లేదు అని కొంతమంది బాధపడుతూ ఉంటారు. కానీ దేవాది దేవుడు ఉదయకాల సమయం మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఏ మార్గాలు మూసుకుపోయినా కూడా ఆశ్చర్యకరంగానే నీ కొరకు దేవుడు ఒక అద్భుత కార్యం చేయడానికి, ఆశ్చర్యంగా ఆయన అద్భుతాలు చేసి నీకు మార్గాలు సరళపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనం చదువుకున్నట్లయితే 6వ వచనంలో ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసెను, జనులు కాలినడకచే దాటిరి, అక్కడ ఆయన యందు మేము సంతోషించితిమి. ప్రజలే చెప్తూ ఉన్నారు, అక్కడ ఆరిన నేలగా చేసేసారు అన్న కాలి నడకతో వెళ్ళారంట. వారితో పాటు గొర్రెలు, ఎడ్లు, చిన్నపిల్లలు. హల్లెలూయా. ఆ నీళ్ళని రాసిగా అటు ఇటు గోడలాగా దేవుడు కట్టేశాడు. ఆ తర్వాత వాళ్ళు కాలినడకతో ఆ సముద్రం అంతా నడిచేసి ఆ సముద్రాన్ని దాటి వెళ్ళిపోయారు. వెనక నుంచి శత్రు సైన్యం కూడా మాకు కూడా మార్గం సరళం చేయబడింది అని వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఆ మార్గంలోనే వీళ్ళని వెంబడిస్తూ ఉన్నారు. ఆఖరి చిన్న పిల్లోడుతో సహా ఆఖరికి ఏ ఒక్కరు కూడా విడిచిపెట్టబడకుండా ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ సముద్రం దాటేసి ఒక అడుగు ఎదరకేశారో వెంటనే దేవుడు మరలా ఆ సముద్రానికి ఏకమైపోవడానికి ఆజ్ఞ ఇచ్చేసాడండి. వెంటనే మరలా ఆ యొక్క ఏకరాశిగా నిలబడినటువంటి నీళ్ళు ఒక్కసారిగా ఫోర్స్గా మరలా కలిసిపోయి సముద్రంగా, ఏక సముద్రంగా అది మార్చబడినప్పుడు ఆ సముద్రంలోనే ఆ శత్రువులు కూడా మేము విడిపించబడతాం అనుకుని వస్తూ ఉన్నారు కదా, ఆ శత్రు సైన్యం మాత్రం వాళ్ళు మునిగిపోయేలాగా దేవుడు చేశారు. వాళ్ళ రథ చక్రాలు, వాళ్ళ రథాలు, గుర్రాలు, రౌతులు అన్నీ కూడా అక్కడ ఆ యొక్క సముద్రంలో మునిగిపోయి వారందరూ హతమైనట్లుగా మనం చూస్తున్నాం. ఇప్పటికీ కూడా ఆధారాలు ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి ఆ యొక్క చక్రాలు దొరకడం కానీ, వాటికి సంబంధించినటువంటి పనిముట్లు దొరకడం కానీ.
చాలామంది అనుకుంటారు ఇదంతా కూడా మా అబద్ధాలు, లేకపోతే ఏదో ఒక కల్పిత కథలు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇది సత్యమైనటువంటి గ్రంథం అండి, జీవ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం. ఇందులో దేవుడు యథార్థమైనటువంటి మాటలు జరిగించే జరగబోయే ఆయన రాసి మనల్ని ప్రేమించి ఇచ్చాడండి. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయం నీతో నాతో దేవుడు మాట్లాడుతూ ఉండగా ఆశ్చర్యకరుడు మనతో ఉన్నాడు. నరుల ఎడల ఆయన జరిగించేటువంటి క్రియలు ఎలాగ ఉన్నాయంటే చూడగా ఆయన భీకరుడై ఉన్నాడంట. హల్లెలూయా. అంటే గొప్పవాడిగా, గొప్పవానిగా ఆయన మనతో ఉన్నాడండి. గొప్పవానిగా ఆయన మనతో ఉన్నాడు. కాబట్టి ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు మనతో ఉండగా మనం భయపడకుండా మన యొక్క జీవితాల్లో ఏ ఆశ్చర్యకార్యం జరిగించబడాలన్నా ఇది జరిగిద్దా, ఇది జరగద్దా అనేటువంటి అపనమ్మకంతో మనం ఉండకుండా నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, మనం ముందుకు సాగిపోవాలి. ఒక ఆంటీ గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు, తన కుమార్తె వివాహం పెట్టుకుంటే రేపు ఉదయకాల సమయం మరి ఫంక్షన్ జరిగేటువంటి సమయం, ఈ రాత్రి వరకు కూడా వాళ్ళ చేతుల్లో ఏ డబ్బులు లేవు. అయితే విశ్వాసంతో నిరీక్షణ కలిగి నాకు సహాయం చేసేది నీవే, నువ్వు ఆశ్చర్యంగా అద్భుతంగా చేస్తావు, నీవు తప్ప నాకు వేరే ఆధారం లేదయ్యా అని అలాగా ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఎంత అద్భుతమైనటువంటి ఆశ్చర్యకార్యం చేశాడంటే దేవుడు. ఆ సాయంకాలం ఒకరోజు ఒక 50,000 చేతిలో పెట్టి నీ కుమార్తె ఫంక్షన్కి వాడమని ఆ డబ్బులు ఇచ్చేసి వెళ్ళారంటండి. ఆంటీ గారు ఎంత కన్నీటితో కృతజ్ఞత కలిగిన దేవుడు, ఎంత గొప్ప దేవుడు, ఎంత ఆశ్చర్యకరుడు ఆయన. ఆశ్చర్యకరంగా ఊహించని విధానంలో నా పట్ల దేవుడు సహాయం చేశాడని ఎంతగా దేవుని స్తుతిస్తూ అలాంటి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు వాళ్ళ జీవితాల్లో ఎన్నో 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 చూశారండి. కాబట్టి వారి జీవితాల్లో జరిగించినటువంటి దేవుడు మన జీవితాల్లో కూడా జరిగించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే ఆయన యందు విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచి ఆయన సహాయం చేసేటువంటి దేవుడని ఆశ్చర్యకార్యాలు ఇది మన హృదయంలో ముద్రించుకుందాం. ఆశ్చర్యకార్యాలు చేసేటువంటి దేవుడు మన పక్షాన ఉన్నాడని మన విశ్వాసంతో ముందుకు సాగిపోదాం. గొప్ప కార్యాలు మన జీవితాల్లో చూద్దాం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, నువ్వు చేసేటువంటి ఆశ్చర్య కార్యాలు చూద్దాం రండి అని అయ్యా ఇదిగో నాయనా నీ బిడ్డలు సెలవిస్తూ ఉన్నారు తండ్రి. ఆ ఎర్ర సముద్రాన్ని పాయలు చేసేటువంటి సందర్భంలో ఎంత గొప్ప కార్యం చేశావో అయ్యా, ఎంత భీకరుడుగా ఎంత గొప్ప దేవుడిగా వారి మధ్య పూచిపడి కార్యం చేశావు అయ్యా. ఆ యొక్క కార్యాన్ని బట్టి బిడ్డలు ఎంతగా సంతోషించారో నిన్ను మహింపరుస్తున్నారు. మరి మా జీవితాల్లో కూడా అయా అలనాడున్న దేవుడు ఈనాడు ఏకరీతిగా ఉన్న దేవుడు ఒకటే దేవుడు ప్రభా. అయ్యా మాతో కూడా ఆశ్చర్యకరుడిగా ఉండి ఇటువంటి ఆశ్చర్యకార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాం. నీ యందు విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచి మేము ముందుకు సాగడానికి కృప చూపండి. ఈ దినమున ప్రతి ఒక్కరికి నీ కృపా సహాయాన్ని మెండుగా అందించండి. వారి అవసరతలు అక్కర్లు తీర్చండి. వారు చేస్తున్న ప్రయాణాల్లో తోడుగుండి క్షేమాన్ని దయచేయండి. ప్రతి ఒక్కరికి కూడా మెండైన దీవెనలు ఏసునామములో కుమ్మరించమని ఏసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.